అందరికీ నమస్కారం. ఇంటింటికి చంద్రన్న సంక్రాంతి కానుక పంపిణీ దానికి సంబంధించిన అప్డేట్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనకు గతంలో అయితే కనుక పండుగల సందర్భంగా అంటే ఒక్కొక్క పండుగ సీజన్ ప్రకారం సంక్రాంతి ఉండే ఈ యొక్క తెలుగువారి ఫెస్టివల్స్ ఉంటే చంద్రన్న సంక్రాంతి కానుక అనే పేరు మీద అయితే సరుకులు అయితే పంపిణీ చేసేవారు. రేషన్తో పా రేషన్తో పాటుగా కొన్ని సరుకులు. ఒకవేళ దసరా కానీ లేదంటే ముస్లిమ్స్ పండుగ ఉంటే ముస్లిమ్స్ పండుగ మా వాళ్ళకి ఇచ్చేవారు. క్రిస్టియన్స్ పండుగ ఏదైనా క్రిస్మస్ ఉన్నట్లయితే కనుక ఆ క్రిస్మస్ తోఫా, రంజాన్ తోఫా ఇట్లా ఆ పండుగల సందర్భంగా అయితే కనుక ప్రత్యేక రేషన్ అయితే కనుక ఉచితంగా ఇస్తూ ఉండేవారు. అందులో కొన్ని ప్రత్యేక సరుకులు ఉండేవి. రెగ్యులర్ రెగ్యులర్గా ఇచ్చే రేషన్ కాకుండా విడిగా కందిపప్పు, గోధుమ పిండి, నూనె ప్యాకెట్లు, బెల్లం ఇట్లా కొన్ని ప్రత్యేక సరుకులు కూడా ఒక కవర్లో వేసి ఇవ్వడం అయితే జరుగుతుండేది. అయితే గత కొద్ది సంవత్సరాలుగా అంటే కొన్ని కొన్నాళ్ళుగా అయితే కనుక ఎటువంటి కానుకలు రేషన్తో పాటు అయితే తీసుకోవటం లేదు. ఇక నిన్నటి రోజున మళ్ళీ సంక్రాంతి కానుక అయితే కనుక పంపిణీ చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే పండుగ పూట ప్రతి తెలుగుంటిలోగిలి సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో చంద్రబాబు సంక్రాంతి కానుక అందజేస్తే జగన్ అధికారంలోకి వచ్చాక రద్దు చేసి పేదల పట్టుకొట్టారని తెలుగుదేశం రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మన్నవ మోహన్ కృష్ణ విమర్శించారు. మన్నవ మోహన్ కృష్ణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుంటూరులోని పశ్చిమ నియోజకవర్గంలో పదివేల మంది పేదలకు ఇంటింటికి చంద్రన్న సంక్రాంతి కానుకలను అయితే కనుక శనివారం నాడు అందజేశారు. పోలీసులు అనుమతించకపోవడంతో ఇంటింటికి వెళ్లి సంక్రాంతి కానుకలు అందజేశామని మోహన్ కృష్ణ తెలిపారు. గతంలో విజయదశమి సందర్భంగా Chandranna Kanuka పంపిణీ కార్యక్రమాన్ని కూడా పోలీసులు అడ్డుకున్నారని అన్నారు. చంద్ర సంక్రాంతి కానుకలు అందజేస్తే చంద్రబాబు చేసిన మంచి ప్రజలకు గుర్తుకు వస్తుందనే దాంతోనే పోలీసులు అనుమతి నిరాకరించారని అయితే ధ్వజమెత్తారు. సో నిన్నటి రోజున గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పదివేల మందికి పైగా చంద్రన్న కానుక అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది.